Hi friends, welcome to Orey Macha YouTube channel. Team India head coach Rahul Dravid coach పదవికి వెళ్ళిపోతూ మన విరాట్ కోహ్లీకి మాత్రమైతే ఒక కీలకమైన బాధ్యతనైతే అప్పగించడం జరిగింది. అసలు విరాట్ కోహ్లీకి అప్పగించిన బాధ్యత ఏంటిది అనే దాని గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమైతే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. టీ ట్వంటీ ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో టీమిండియా విశ్వ విజేతగా నిలవడం జరిగింది. విశ్వ విజేత నిలిచిన తర్వాత టీమిండియా స్టార్ క్రికెటర్లు మాత్రం అయితే రిటైర్మెంట్ ప్రకటించడం జరిగింది. రోహిత్ శర్మ, అదేవిధంగా విరాట్ కోహ్లీ, రజ రవీంద్ర జడేజాలు అయితే టీ ట్వంటీ కెరీర్కి అయితే గుడ్ బై చెప్పడం జరిగింది. అదేవిధంగా మన టీమిండియా హెడ్ కోచ్ మన rahul dravid కూడా హెడ్ కోచ్ పదవికి అయితే గుడ్ బై అయితే చెప్పడం జరిగింది. అయితే rahul dravid కోచ్ పదవికి గుడ్ బై చెప్తున్న నేపథ్యంలోనే అదేవిధంగా మన టీ ట్వంటీ ప్రపంచ కప్ గెలిచిన తర్వాత డ్రెస్సింగ్ రూమ్లో మన విరాట్ కోహ్లీ మాత్రమైతే ఒక కీలక బాధ్యతనైతే మన rahul dravid అయితే అప్పచెప్పడం జరిగింది. ఇప్పటి వరకు మనము ఇప్పటి వరకు విరాట్ కోహ్లీ వచ్చేసరికి ఓడిఐ వరల్డ్ కప్ కానీ, టీ ట్వంటీ వరల్డ్ కప్ కానీ, అదేవిధంగా ఛాంపియన్ ట్రోఫీ అని అయితే గెలవడం జరిగింది. అదేవిధంగా అండర్ నైన్టీన్లో కప్పు కూడా గెలవడం జరిగింది. టూ థౌజండ్ లెవెన్లో వచ్చిన ఓడిఐ కప్పులో మన విరాట్ కోహ్లీ ఒక సభ్యుడిగా అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా ఛాంపియన్ ట్రోఫీ టూ థౌజండ్ థర్టీన్లో జరిగిన ఛాంపియన్ ట్రోఫీలో మన విరాట్ కోహ్లీ ఒక సభ్యుడిగా అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో టీ ట్వంటీ ఛాంపియన్ నిలిచినప్పుడు అందులో కూడా సభ్యుడిగా అయితే ఉండడం జరిగింది విరాట్ కోహ్లీ. విరాట్ కోహ్లీ ఇప్పటి వరకు మూడు సార్లు అయితే ఐసీసీ ట్రోఫీలు అయితే గెలవడం జరిగింది. మన rahul dravid వచ్చేసరికి ఇంకో ఒకే ఒక ట్రోఫీ అయితే టార్గెట్ ఇవ్వడం జరిగింది. ఆ ట్రోఫీ ఏంటంటే world test champion two thousand fifteen twenty ఫైవ్లో జరిగే వరల్డ్ టెస్ట్ ఛాంపియన్లో తప్పకుండా అంటే తప్పకుండా గెలవాలి అని అయితే విరాట్ కోహ్లీకి అయితే సూచించడం జరిగింది. ఇప్పటి వరకు టెస్ట్ వరల్డ్ టెస్ట్ ఛాంపియన్ ఇప్పటి వరకు రెండు సార్లు ఫైనల్ ఆడిన టీమిండియా రెండు సార్లు ఓడిపోవడం జరిగింది. టూ థౌజండ్ వన్లో న్యూజిలాండ్ చేతిలో మన టీమిండియా ఓడిపోవడం జరిగింది. అదేవిధంగా టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఆస్ట్రేలియా చేతుల్లో టీమిండియా ఓడిపోవడం జరిగింది. ఇప్పటి వరకు రెండు సార్లు ఓడిపోయిన టీమిండియా మూడోసారి వచ్చేసరికి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ అయితే జరగనుంది. ఇది ఎలాగైనా సాధించాలని అయితే మన విరాట్ కోహ్లీకి మన team India head coach rahul dravid అయితే సూచించడం జరిగింది. అదేవిధంగా rahul dravid అయితే కీలక సూచన అయితే చేయడం జరిగింది. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో జరిగే వరల్డ్ టెస్ట్ ఛాంపియన్లో మాత్రం నువ్వు ఆడితే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా కప్పు గెలిచే తీరాలని అయితే చెప్పడం జరిగింది కళాఖండిగా అయితే. మరి చూద్దాం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో జరిగే వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్లో మన విరాట్ కోహ్లీ ఆడుతాడా లేదా అని అయితే సందిగ్ధమే ఉంది. మనకు తెలిసినంత వరకు ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే టెస్ట్ ఛాంపియన్ ఆడేందుకు మన కోహ్లీ అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్ట్గా చూపిస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా ఆడతాడు. ఖచ్చితంగా ఆడి వరల్డ్ ఛాంపియన్షిప్ ట్రోఫీ గెలిచే అవకాశం అయితే టీమిండియాకు దండిగా అంటే దండిగా ఉందని చెప్పుకోవచ్చు. మరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో జరిగే ట్రోఫీలో మన టీమిండియా గెలుస్తుందా లేదా అయితే చూడాలి. అయితే చేయండి. అంతవరకు మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.